సత్యం, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షునిగా ఉన్నాను. త్వరలో తెలంగాణలో జరగబోతున్న మంత్రివర్గ విస్తరణలో బీసీలకు తగిన ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఇద్దరికి ఎమ్మెల్యే టికెట్లు ఇస్తామని చెప్పింది. అది పలు కారణాల వల్ల ఇవ్వలేకపోయారు. ఎంపీ ఎలక్షన్లో కూడా బీసీ అభ్యర్థులకు తగిన ప్రాధాన్యం దక్కలేదు కాబట్టి త్వరలో విస్తరిస్తున్న మంత్రివర్గంలో బీసీలకు తగిన ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి పెద్దలకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అయింది. ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వానికి విద్యాశాఖ మంత్రి లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హాస్టల్ విద్యార్థులు అయితేనేమి, కాలేజ్ విద్యార్థులు అయితేనేమి రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి సమర్థవంతమైన వ్యక్తికి విద్యాశాఖ అప్పగించాలని చెప్పేసి కోరుతున్నాం. గత 10 సంవత్సరాల పాలకుల, గత 10 సంవత్సరాల ప్రభుత్వంలో విద్యారంగం తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ నోచుకోలేదు. హాస్టళ్లకు పక్కా బిల్లులు, పక్కా భవనాలు లేకుండా పోయినాయి. విద్యార్థులకు సరైన మెస్ ఛార్జీలు అందలేదు సమయానికి. గురుకులాలన్నీ కూడా మొత్తం భ్రష్టు పట్టిపోయి విద్యార్థులు నానా అవస్థలు పడుతున్న సందర్భం కాబట్టి మంచి సమర్థవంతమైన వ్యక్తికి విద్యాశాఖ మంత్రిగా అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే త్వరలో వేస్తున్న నామినేటెడ్ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లలో కూడా బీసీలకు వీలైనంత వరకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో, అలాగే కేంద్ర ఏఐసిసి ఉదయ్పూర్ కాంగ్రెస్ డిక్లరేషన్ ఏదైతే ఉందో, వీటి ప్రకారం బీసీలు రాహుల్ గాంధీ గారు తరచుగా చెప్తున్నట్టుగా ఎవరెంతో వాళ్ళకంత ఆ వాటా ప్రకారం బీసీలు 50% పైగా ఉన్నారు. కాబట్టి త్వరలో ప్రకటించబోయే నామినేటెడ్ పదవులలో బీసీలకు ఖచ్చితంగా 50%కి పైగా పదవులు ఇవ్వాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున కోరుకుంటున్నాం. గుజ్జ సత్యం, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుని.
రాష్ట్రం ఏర్పడి మరి నూతన ప్రభుత్వం ఏర్పడి మరి 5 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ మంత్రివర్గం విస్తరింపకపోవడంతో విద్యా వ్యవస్థలో పట్టించుకునే నాదుడే లేడు. ఎందుకంటే మొన్నటికి మొన్న టెక్స్ట్ బుక్స్ ప్రింట్ చేసిరు, పాత ముఖ్యమంత్రి చిహ్న ఫోటో పెట్టి ముఖ్యమంత్రి ఫోటో చిహ్న ప్రింట్ చేసిరు. మరి అదే విద్యాశాఖ మంత్రి ఉంటే దానిపైన కసరత్తు చేస్తుండే, దానిపైన సమీక్షా సమావేశం జరుపుతుండే. మరి ఉన్న విద్యాశాఖలో ఒక్కొక్క శాఖకి 5-6 మంది ఉంటే మరి ప్రత్యేకమైన విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల విద్యాశాఖలో అనేకమైన అవకతవకలు జరుగుతున్నాయి. మరి ఇప్పటికే ఫీజు రియంబర్స్మెంట్ వస్తలేదు మా విద్యార్థులకి. ఇప్పుడు కౌన్సిలింగ్ కోసం విద్యార్థులు పోతే వాళ్ళకేమో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, మరి ఎగ్జామ్ ఉన్న విద్యార్థులకేమో హాల్ టికెట్ ఇవ్వడం లేదు.